అందరికీ నమస్కారం. ముందు ఈ 51వ జూనియర్ అంతర్జిల్లా టోర్నమెంట్ని మా మహబూబ్నగర్ జిల్లాకు ఇచ్చినందుకు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కాసాని వీరేష్ గారికి మరియు జనరల్ సెక్రటరీ మద్యం మహేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. దాని తర్వాత ఈ టోర్నమెంట్ చేయడానికి అన్నింటికి మాకు వెనుక ఉండి నడిపించేటటువంటి మా ప్రెసిడెంట్ బి శాంతకుమార్ గారు, వైస్ ప్రెసిడెంట్ టి శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళిద్దరు మాకు ధైర్యం చెప్పి ఈ టోర్నమెంట్ చేయడానికి వాళ్ళు అన్ని అన్ని విధాలుగా మా సహాయ సహకారాలు వారికి కూడా మా అసోసియేషన్ తరపున ధన్యవాదాలు. ఈ టోర్నమెంటు డిసెంబర్ 5, 6, 7 జరుగుతాయి. 5 తారీఖు నాడు ఓపెనింగ్ అవుతుంది. 7 తారీఖు నాడు క్లోజింగ్ ఫంక్షన్ ఉంటుంది. ఓపెనింగ్ గాను మా లోకల్ ఎమ్మెల్యే గారు ఎన్ఎస్ రెడ్డి గారు వస్తున్నారు మరియు శాట్ చైర్మన్ శివశరణ్ రెడ్డి గారు వస్తున్నారు. వీరికి గాను మాకు మొత్తం టోటల్గా తెలంగాణ వ్యాప్తంగా 34 జిల్లాల నుంచి కబడ్డీ ప్లేయర్స్ వస్తారు. ఒక్క టీం 14 మంది ఉంటారు. ప్లేయర్స్ దాదాపు 476 మంది, 500 ప్లేయర్స్ ఉంటారు. ఒక 70 మంది స్టేట్ అఫీషియల్స్ ఉంటారు. దీనికి శాట్స్ నుంచి ఒక అబ్జర్వర్ ఉంటారు. ఆ అబ్జర్వర్ కూడా మన డివైఎస్ఓ శ్రీనివాస్ గారు మనకు అబ్జర్వర్ చేసింది. తర్వాత మా స్టేట్ కబడ్డీ అసోసియేషన్ నుంచి కూడా ఒక అబ్జర్వర్ ఉంటారు. వారు టి నరసింహరావు అని, వారు కూడా మన కబడ్డీ దానికి మా స్టేట్ అసోసియేషన్కి అబ్జర్వర్ వచ్చినారు. వీళ్ళందరికీ అకామిడేషను, ఫుడ్డు, హోటల్స్ అన్నీ మా మహబూబ్నగర్ జిల్లా కబడ్డీ అసోసియేషన్ ప్రొవైడ్ చేస్తుంది. వీళ్ళందరికీ కొందరికి ప్లేయర్స్కి modern high school, TN Joshi Bhavan, Ambedkar Kalabhavan, BPHS Besipati high school, scout building, వీళ్ళందరూ ప్లేయర్స్ అక్కడ అకామిడేషన్ ఇచ్చాము. క్లోజింగ్ ఫంక్షన్ 7th రోజు సాయంత్రం 5-6 గంటలకు ఉంటుంది. దీనికి మన తెలంగాణ స్పోర్ట్స్ మినిస్టర్ వాకిటి శ్రీహరి గారు హాజరవుతున్నారు ముఖ్య అతిథిగా. వారి చేతుల మీదుగా ఈ టోర్నమెంట్లో గెలిచిన వారికి, ఓడిన వారికి వాళ్ళ వాళ్ళ చేతుల ప్రైజ్లు ఇప్పిస్తాము. ఇకపోతే వీళ్ళందరికీ ప్లేయర్స్ కానీ స్టేట్ ఆఫీసర్ అందరికీ కూడా హోటల్స్, భోజనాలు, వాళ్ళకు ఉండడానికి వసతి అన్ని అసోసియేషన్ తరఫున ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం. దీంట్లో ఇక్కడ సెలక్షన్, ఇక్కడ టోర్నమెంట్ కమ్ సెలక్షన్ ఇది. ఇక్కడ ఎవరైతే మంచిగా ఆట ఆడి ఎవరైతే మంచిగా ఆడతారో వాళ్ళని నేషనల్ టీం సెలెక్షన్ చేస్తారు. ఇక్కడ నేషనల్ కబడ్డీ ప్లేయర్స్ వచ్చే జనవరి 14 నుంచి 18 వరకు ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో టోర్నమెంట్, ఈ నేషనల్ టోర్నమెంట్ ఉంటుంది. ఆంధ్ర ప్లేస్ అది ఇంకా ఆంధ్రలో ఉంటుంది. Only boys.
Juniors.
Only junior boys ఇది. ఈ టోర్నమెంట్లో పాల్గొన్న వారు బిలో 20 ఇయర్స్ అయి ఉండాలి. వెయిట్ వచ్చి 75 కిలోల వెయిట్ ఉండాలి. మొత్తం 34 జిల్లాలు పాల్గొంటాయి ఈ టోర్నమెంట్లో. మన తెలంగాణ మొత్తం 34 జిల్లాలు పాల్గొంటాయి. 33 ప్లేస్ ఒకటి హైదరాబాదు, జనాభా చాలా ఉన్నది కాబట్టి హైదరాబాద్ 1, 2 అని రెండు పెట్టింది. 800 మంది పాల్గొంటారు. League come knockout. ఆ టోర్నమెంట్లో సెలక్షన్ ట్రయల్స్ ఉంటాయి. సెలక్షన్ ట్రయల్స్ కూడా సెలక్షన్ చేయడానికి కూడా స్టేట్ నుంచి సీనియర్ ప్లేయర్లని సెలక్షన్ కమిటీ వేస్తారు. వారు సెలక్షన్ అయినాక మళ్ళీ క్యాంప్ ఉంటుంది. ఆ క్యాంప్ కూడా ఇక్కడ మామూలుగా పెడతాం. మళ్ళీ క్యాంపు కూడా, జూనియర్ క్యాంప్ కూడా, నేషనల్ టీమ్ క్యాంప్ కూడా ఇక్కడ మామూలుగా ఇక్కడనే పెడతాం. ఇక్కడ నుంచే టీము ఆంధ్రాకి వెళ్తుంది. టోటల్ మ్యాచెస్ 90 మ్యాచ్లు ఉంటాయి. 90 మ్యాచెస్ అవుతుంది. డే అండ్ నైట్ మ్యాచెస్. ఇండోర్లో లైట్లో డే అండ్ నైట్ మ్యాచ్ ఉంటాయి. మొత్తానికి దీని కోర్టులు నాలుగు కోర్టులు ఉంటాయి. మొత్తం మ్యాట్ పైన ఉంటాయి ఇవన్నీ. ఇక్కడ జరిగే టోర్నమెంట్ మొత్తము ఇండోర్ స్టేడియంలో, అది కూడా మళ్ళీ మ్యాట్ పైన. ఈ కబడ్డీ ఇంటర్నేషనల్ స్థాయిలో పోవాలని చెప్పి మట్టిలో ఉన్న కబడ్డీని మ్యాట్ పైకి తెచ్చిండ్రు. దాంతో ఒలింపిక్లో ఈ గేమ్ పెట్టాలని ఒక ఉద్దేశంతో, ఒలింపిక్లో పెట్టాలంటే చాలా కంట్రీస్ పాల్గొనాలి. ఆ కంట్రీస్ పాల్గొనాలంటే మట్టి పైన ఆడలేరు వాళ్ళు, కాబట్టి మ్యాట్ తెచ్చారు. దాదాపుగా ఇప్పుడు కూడా దాదాపు మొన్న 18 దేశాలు ఆడినాయి. మొన్న రెండు వరల్డ్ కప్ అయితే కూడా, అండర్ 18 వరల్డ్ కప్ అయితే కూడా మామూలు అది మన ఇండియాకే, మన భారతదేశానికి రెండు పతకాలు వచ్చినాయి. మన ఉమెన్స్ అయితే కూడా మన భారతదేశానికి పతకం వచ్చింది. ఒకవేళ ఈ ఒలింపిక్లో పెడితే మొట్టమొదటి బంగారు పతకం అందించేది కబడ్డీలో, కబడ్డీ ఒకటే.